Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఒక స్టోరీ ఉంది. ఆ స్టోరీ ఏంటంటే, ఒక గురువు గారు శిష్యుడికి ఇద్దరు శిష్యులు ఉన్నారు, ఇద్దరో ముగ్గురో. వాళ్ళందరికీ అరటిపండు ఇచ్చి ఏమన్నారంటే, ఎవరూ లేని చోట వెళ్ళి తినేసి రండి అన్నారనమాట. మొత్తం నలుగురు శిష్యులకి నాలుగు అరటిపండ్లు ఇచ్చి మీరు ఎవరి ఎవరు లేని చోటకి వెళ్ళి తినేసి రండి అన్నారు. అప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, శిష్యులు ఒకడేమో గదిలోకి వెళ్ళి తలుపు వేసేసుకుని తినేశాడు, మరొకడు ఏం చేశాడంటే టెర్రస్ మీదకి వెళ్ళి ఎవరు చూడలేదని తినేశాడు, ఇంకొకడు ఏం చేశాడంటే బాత్రూంలోకి వెళ్ళి తినేశాడు. ఈ నాలుగో వాడు ఏం చేశాడంటే వెనక్కి తెచ్చేసాడు అనమాట. వెనక్కి తెచ్చేస్తే నువ్వు ఎలా తిన్నావరా అంటే, నేను గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను, నన్ను ఎవరు చూడలేదు నన్ను తినడం అన్నాడు అనమాట. ఇంకొకడు ఏమన్నాడంటే చెప్పాడు, నన్ను ఎవరు చూడలేదు నేను తినడం అన్నాడు అనమాట. ఈ నాలుగో వాడు ఏం సమాధానం చెప్పాడంటే, ఎవరు చూడని ప్లేసే నాకు కనపడలేదు గురువు గారు అని చెప్పాడు అనమాట. అర్థమవుతుందండి? ఎవరు చూడని ప్లేస్ ఎక్కడంటే అన్ని చోట్ల భగవంతుడిని గా గాంచుతున్నప్పుడు, ఈ చరాచర జగత్తు భగవంతుడే వ్యాపించి ఉన్నప్పుడు ఇంకెక్కడ లేడని చెప్తాము? అంచేత నేను తినలేదని చెప్పాడు అనమాట. ఎప్పుడు వస్తుందంటే మనలో హృదయ పవిత్రత కలిగినప్పుడే వస్తుంది తప్ప అంతవరకు రాదు. అంతవరకు ఏం చేస్తామంటే దేవాలయంలోకి వెళ్ళి దేవుని సన్నిధిలో దేవ దేవుని విగ్రహంలో మాత్రమే భగవంతుని ఉనికిని మనం గమనిస్తూ ఉంటాం. అంచేతే దానికి కొన్ని కొన్ని టెక్నిక్స్ ఉన్నాయన్నమాట. ఆ టెక్నిక్స్ ఏంటంటే ఒక్కొక్కటి చెప్తాను. పూర్వ సంస్కారాలు ఉంటాయి మనలో, మనందరిలోనూ కూడా పూర్వజన్మ సంస్కారాలు ఉంటాయి. ఇంకా కల్మషాలు ఉంటాయి, హీన ప్రవృత్తి ఉంటుంది. ఎవరికి everybody has to accept it. So ఈ ఇవన్నీ ఉండడానికి కారణం ఏంటంటే అజ్ఞానం, ఇగ్నోరెన్స్, అజ్ఞానం అనమాట. ఈ అజ్ఞానం వల్ల ఏం చేస్తామంటే మనలో ఉన్న భగవంతుని ఉనికిని, అంతర్యామిగా ఉన్నవాడి యొక్క ఉనికిని మనం అనుభవంలోకి తెచ్చుకోలేము. ఎందుకంటే మనసు రాగద్వేషాలతో ఉంటుంది. అర్థమవుతుందంటే పూర్వజన్మ సంస్కారాలతో మలినం పట్టేసిన దాంట్లో అద్దం మీద మలినం పెడితే మన యొక్క ప్రకాశం, మనం అద్దం చూసుకున్నప్పటికీ కూడా మన యొక్క ప్రతిబింబాన్ని ఏ విధంగా చూసుకోలేమో, అదేవిధంగా సర్వాంతర్యామి పరమాత్మ రూపంలో ఉన్న భగవంతుణ్ణి ఈ మలినం పెట్టని సంస్కారాలు, హీన కల్మషాలు, లేకపోతే రాగద్వేషాలు ఉండడం ఉన్న కారణంగా మనం ఏం చేస్తున్నామంటే ఆ ప్రజెన్స్ని పొందలేకపోతున్నాం. కానీ ఎప్పుడు పొందుతామో చూడండి, ఒక్కొక్క సందర్భంలో ఒకసారి ధ్యానం చేసుకున్నప్పుడు, తర్వాత జపం చేసుకున్నప్పుడు, ఒక నామ సంకీర్తన చేసినప్పుడు అది అయిపోయిన తర్వాత మీలో ఒక ప్రశాంత స్థితి కలుగుతుంది. అది చాలా తక్కువ మంది పట్టుకోగలుగుతారు, అందరూ పట్టుకోలేరు అన్నమాట. ఆ పట్టుకోవడం అనేది ఏమవుతుందంటే రామకృష్ణుల వారి యొక్క ఉదాహరణలో మనం చూస్తే ఏమవుతుందంటే గడియారానికి రెండు ముళ్ళు ఉంటాయి. ఆ రెండు ముళ్ళు ఏదో ఒక సందర్భంలో చిన్న ముళ్ళు పెద్ద ముళ్ళు కలుస్తూ ఉంటాయి. అర్థమైంది? పన్నెండు అయినప్పుడు కలుస్తాయి, లేకపోతే ఆరున్నర, ఈ పెద్ద ముళ్ళు ఆరున్నరకి కలిసిన ప్రతిసారి కలుస్తూనే ఉంటాయి, గంటకు ఒకసారైనా కలుస్తూనే ఉంటాయి. అంటే అర్థం ఏంటి? ఈ జీవుడు లోపల ఉన్న పరమాత్మ సన్నిధికి వెళుతున్నాడని అర్థం. అప్పుడు ఆ ప్రశాంతత అనుభవంలోకి వస్తుందన్నమాట. ఇది పాయింట్ అక్కడ అర్థమవుతుందండి. అదేవిధంగా ఈ జపం చేసినప్పుడు, సాధన చేసినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు కూడా ఏమవుతుందంటే ఈ మనసులో నిశ్చల స్థితి కలుగుతుంది. అంటే అర్థం ఏంటి? ఈ జీవుడు అనేవాడు పరమాత్మ సన్నిధికి వెళ్ళాడని అర్థం. That's all.
ఆ రెండు ముళ్ళు ఎప్పుడైతే ఒకసారి కలుస్తాయో గడియారంలో, ఆయన ఎగ్జాంపుల్ చూడండి ఎలా ఇస్తారో మాస్టర్. ఎవరో చెప్తారు, ఈ మనం చూస్తూ ఉంటాం గడియారం ఇంట్లో టింగు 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 కొడతానే ఉంటుంది. ఆ రోజుల్లో గడియారం ఉందో లేదో కూడా తెలియదు, ఏదో ఏ కొద్ది గడియారంలో ఆ గడియారంలోనే చెప్పగలిగాడు ఆయన. సో అదేవిధంగా ఆ ప్రశాంతత మనకి ఎప్పుడు అనుభవంలోకి వస్తుందంటే ఎప్పుడైతే ఈ జీవాత్మ పరమాత్మ సన్నిధి మాత్రం చేత అప్పుడు ఈ ప్రశాంతత అనుభవంలోకి వస్తుంది. అంటే అర్థం ఏంటి? సో నేను భగవంతుని ఉనికిని అనుభవంలోకి తెచ్చుకున్నానని అర్థం. తెచ్చుకోవడానికి మనం ఏం చేస్తున్నామంటే సాధన చేస్తున్నాం. ఈ సాధన చేయడం ఎందుకు చేస్తున్నామంటే మనలో ఉన్న హీన ప్రవృత్తి, పూర్వ సంస్కారాలు ఇవన్నీ పోవడానికి చేసే ప్రక్రియ అంతే. కానీ ఆల్రెడీ సర్వాంతర్యామి మనలో ఉన్నాడు, చుట్టూ ఉన్నాడు. కానీ చుట్టూ ఉన్న వాతావరణంలో మన ఎదుటి వ్యక్తిలో మనం చూడలేకపోతున్నాం. ఫస్ట్ ఫస్ట్ మనలోనూ గుడిలోనూ దర్శించే ప్రయత్నం చేయాలి. చాలామంది రాగద్వేషాలతో ఉంటారనమాట. నేను మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ ఒక వ్యక్తితో మాట్లాడుతున్నాను అక్కడ టెంపుల్ ముందు. సో ఆ టెంపుల్ ముందు ఆ వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు ఇంకొక అతను వచ్చి ఆ వ్యక్తికి నమస్కరించాడు. ఈయన ఆయన గురించి ఆయన ఆయన వైపు కూడా చూడలేదనమాట. అప్పుడు నాకు బాధ అనిపించింది, అట్లీస్ట్ విష్ చేయొచ్చు కదా అని ఉండబెట్టలేక అడిగేశాను. ఏమంటే మిమ్మల్ని వచ్చి విష్ చేశాడు కదా, ఎందుకు మీరు ఆయనకి విష్ చేయలేదని అడిగాను. ఆయనకి నాకు పడదండి, ఆయన నన్ను తిట్టాడండి ఎప్పుడో ten years back one year back తిట్టింది, ఇంకా ఆ సంస్కారాన్ని ఈయన క్యారీ చేస్తున్నాడు అనమాట. అప్పుడు మనం ఎదుటి వ్యక్తిలో ఉన్న పరమాత్మ ఏ విధంగా దర్శించగలుగుతాం? దర్శించలేం కదండి. అంచేత ఇక్కడ ఏమంటే ఆ పూర్వజన్మ సంస్కారాలు, ఆ రాగద్వేషాలు, ఆ హీన సంస్కారాలు వీటిని అన్నింటినీ తీసే ప్రక్రియలో భాగంగా constant remembrance of God is important. అంచేతే ఈశావాస్యోపనిషత్తులు ఏమంటాడంటే, ఎవరైతే అన్ని జీవుల్లోనూ పరమాత్మ దర్శనాన్ని అనుభవంలోకి తెచ్చుకుంటారో వాళ్ళకి మోహం కానీ శోకం కానీ ఉండదని చెప్తాడనమాట. ఏమి ఉండదనమాట. మనకి రాగద్వేషాలు మనకి ఉన్నాయంటే ఒక వ్యక్తి పట్ల రాగము, మరొక వ్యక్తి పట్ల ద్వేషభావన మనం ప్రదర్శిస్తున్నామంటే కారణం ఏంటంటే the theme behind it we have forgotten. ఆ Spiritual టచ్ లేదనమాట. ఆ Spiritual టచ్ ఉంటే ఏమవుద్దంటే మన వ్యక్తిగత సంబంధాలు కూడా ఆధ్యాత్మిక సంబంధంగా ఉండాలి తప్ప దానికి మామూలు హ్యూమ్ మానవీయ సంబంధాలతో వ్యక్తిని ప్రేమిస్తే ఏమవుద్దంటే మనం ప్రమాదంలో పడతాం.